తలుపు కొట్టే శబ్దం విని ఎవరాని వచ్చి చూస్తే నా వైఫ్ తలపై ఐరన్ రాడ్తో బలంగా ఒకడు కొట్టాడు వాడు మాస్క్ వేసుకుని ఉన్నాడు ఇప్పటికే వంద సార్లు ఈ విషయం మీతో చెప్పాను నేను అడ్డుకుందాం అనుకున్నా నేను ఆపాలనుకున్నాను వాడు నా తలను గోడకేసి కొట్టాడు నేను స్పృహ తప్పాను స్పృహ వచ్చి నేను చూడగానే నా భార్య చనిపోయింది ఇంట్లో దొంగతనం కూడా జరిగింది అండ్ దిస్ ఈజ్ మై స్టేట్మెంట్ మీ భార్య ఇంతకుముందు మీ మీద పెట్టిన డొమెస్టిక్ అబ్యూస్ కేసుని నేనే సాల్వ్ చేశాను అది మీకోసం ఇప్పుడు చెప్పేవన్నీ అబద్ధాలని మీకు నాకు తెలుసు నిరూపించగలరా నువ్వు ఇప్పుడు నేను తప్పు తప్పుందని నిరూపించగలవా లేదంటే ఇప్పుడు నేను చెప్పిన దానికి వ్యతిరేకంగా ఏదైనా ఆధారం చూపించగలవా ఈ రెండు నీ వల్ల కాకుంటే ఈ విషయం గాని బయటికి తెలిస్తే నేను నీకు సుపీరియర్ నువ్వు నాకు సబార్డినేట్ అవుతావు ప్రూఫ్ ఏమైందయ్యా వాడే సార్ నాకు ఖచ్చితంగా తెలుసు ఏ డాక్టర్ అయినా వాడి తలక దగ్గర దెబ్బను చూసి వాడంతా వాడే చేసుకున్నాడా లేక ఎవరైనా కొట్టారా నేను ఖచ్చితంగా చెప్పగలరా లైట్ డిటెక్టర్ టెస్ట్ తప్పకుండా జరగాలి సార్ అతను బైపాస్ సర్జరీ చేయించుకుని పేస్ మేకర్ పెట్టించుకున్న హార్ట్ పేషెంట్ అయ్యా మన లైట్ ఎడిటింగ్ అప్లికేషన్ ఇస్తే దానికి పాల్గొనడానికి ఫిజికల్ అన్ఫిట్ అని ఒక డాక్టర్ సర్టిఫికెట్ తీసుకొని కోర్టులో ఇచ్చేస్తాడు అంతే దానికి ఎలాంటి అవసరం ఉండదు అనుకుంటాను హాయ్ సామ్ ఈ రోజు నువ్వు డ్యూటీకి వెళ్లేదా బాగా బోర్ కొడుతోంది అందుకే ఒక పాత ఫైల్ తీసి చదివాను ఇప్పుడే వస్తాను టెన్షన్ లో ఊపిరి పీల్చుకోవడం కష్టంగా ఉందా లేదు ఇది పేస్ మేకరా లేక ఐసిడియా కూర్చోండి సార్ కొంచెం మాట్లాడాలి ఇది ఇంప్లాంట్ ఎక్కడ చేశారు హాస్పిటల్ లై డిటెక్టింగ్ టెస్ట్ అవసరం లేదని నా ఉద్దేశం ఇతను తన సొంత ఖర్చుతో ఒక లై డిటెక్టర్ ని తన బాడీలో ఇంప్లాంట్ చేసుకున్నాడు దాంతో సార్ హార్ట్ బీట్ కాన్సిడెంట్ గా పేస్మెకలో రికార్డ్ అవుతుంది మోడర్ జరిగే టైంలో సార్ హార్ట్ బీటు అన్కాన్షియస్ గా ఉన్న ఆ వ్యక్తిదా లేక ఒక కోల్డ్ బ్లడెడ్ క్రిమినల్ క్రైమ్ చేస్తున్నప్పుడు స్పీడ్ గా మూవ్ అయిన దాంద అనేది మనం చెక్ చేయాలి అప్పుడు తెలిసిపోతుంది ఎస్పీ గారి స్టేట్మెంట్ నిజమా లేక అబద్ధమా అని వాటర్ తాగండి నేను తప్పకుండా రేపే వస్తాను ఓకే సార్ అన్నట్టు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరు సార్ ఎవరి దగ్గరైనా ఎరు ఉందా రే ఒకప్పుడు నీ దగ్గర కూడా ఏఆర్ గన్ ఉండేది కదరా ఆ ఉదయాన్ని ఏంటి గనుల గురించి డిస్కషన్ ఈ టీం పనికి మాలింది రా శ్యామ్ అయినా ఓ మంచి టీం లేకుండా గేమ్ ఆడి ఏ లాభంరా రా వీళ్ళు మళ్ళీ స్కూల్లో చేరి పాఠాలు నేర్చుకోవాల్సిందే ఏంటి అప్పుడే వచ్చావు కొన్ని రోజులు పోలీస్ డ్యూటీలోనే ఉండాలి కొత్త కేసు వచ్చింది అన్నట్టు సేవియర్ ఎక్కడ వాడు సురేష్ గిన్నెలు తీసుకుని వంట చేయడానికి వెళ్ళారా ఎపిసోడ్ లో మీరు చూస్తున్నది ఒక కొత్త ప్రిపరేషన్ చాలా టేస్టీగా ఉండే మేక గోట్ గోట్ టొమాటో ఆనియన్ అన్ని మిక్స్ చేసిన వంటకం అండ్ ఇట్స్ రియల్లీ టేస్టీ ఎమీ సేవ్ ఒక నిమిషం ఇలా చూడు ఇది నీ కాదు వేరే ఇస్తాను ఇది నాన్న చేత తినిపించి షార్ట్ తీయాలి అర్థమైందా సరే కానీ నాన్న సేవ్ అదే కాస్త ఆగరా నీకు ఇస్తాను విషయం అది కాదు దాన్ని వాడికి ఇచ్చేసిరా కొంచెం మాట్లాడాలి ఇదిగో పట్టుకో అది కూడా తీసుకెళ్లి జాగ్రత్త పెట్టు నేను పీజీ ఫినిష్ చేసి మెడికల్ లైన్ లో కొంతకాలంగా తిరుగుతూ ఉన్నాను కదా నాకు ఒక మోడర్ ఇన్వెస్టిగేషన్ లో పోస్టింగ్ దొరికిందిరా ఇక్కడే మనూర్లోనే సూపర్ రా టీం లీడ్ చేస్తోంది ఎవరో తెలుసా ఎవరు రితికా సేవియర్ ఐపిఎస్ వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారా ప్రైమరీ అన్ని తీసుకున్నాను మేడం లెట్స్ సీ ఆ కార్లో వచ్చింది సాముల్ గారు కదా మెడికల్ లీగల్ అడ్వైజర్ కమిషనర్ రికమెండేషన్ ఓ విల్ సీ నేను ఫోరెన్సిక్ నుంచి ఇంకొకరు కూడా కావాలని రిక్వెస్ట్ చేశాను చూద్దాం సాముల్ టూ థింగ్స్ ఒకటి ఈ కేస్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ నేను అండ్ యువర్ మై మెడికల్ లీగల్ అడ్వైజర్ దాట్స్ యర్ రోల్ అంతకు మించి ఏ విషయంలోనూ ఇన్వాల్వ్ అవ్వక్కర్లేదు అండ్ ఒక మీటింగ్ సెట్ చేస్తే యూ గొన్ బి ఆన్ టైం ఓకే గో దివ్య కనిపించకుండా పోయిన రోజు పిల్లల్ని పికప్ చేసుకోవడానికి వచ్చిన పేరెంట్స్ కార్ల సంఖ్య దాదాపు ముప్పై పైన ఉండొచ్చు ఈ వెహికల్స్ అన్ని వెళ్ళడానికి ఈ మెయిన్ గేట్ నుంచి వెళ్ళే ఆ రోడ్ మాత్రమేగా ఉంది అవును గేట్ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఇండియన్ బ్యాంక్ వల్ల ఏటీఎం ఉందిగా ఎస్ మేడం ఆ ఫుటేజ్ అడుగుతాం దానికి ఎలాంటి అవసరం లేదు మేడం దివ్యని కిడ్నాప్ చేసింది కారులో కాదు పోస్ట్ ఎగ్జామినేషన్ లో దివ్యా క్రాస్ నుంచి మూడు ఫారెన్ శాంపిల్స్ దొరికాయి అంటే ఈ నీళ్లున్న ప్లేస్లో ఉంటుంది కదా పాచి నాచు లాంటిది ఇంకా వైట్ ఆస్పిటేషన్ పౌడర్ అలాగే ఇక్కడ ఎక్కడో ఉన్న సీవేజ్ వాటర్ డ్రాప్స్ అంతేకాకుండా ఈ సైడ్ లో లో ఒక క్రాస్ షేడ్ మార్క్ ఉంది అంటే డ్యాన్స్ క్లాస్ అయిపోయిన తర్వాత ఈ దారి గుండేటప్పుడు ఈ ఫ్రెండ్స్ తగిలి పడి ఉంటుంది ఆ రైట్ సైడ్ లో కనిపిస్తున్న క్రాస్ షేడ్ మార్క్ ఇక్కడ లాక్ అయింది కాబట్టి వేరే దారి లేక ఈ సందుగుండా ఇటుగా వెళ్ళుంటుంది దివ్య చూసారా ఈ చెట్టు తగిలి రాపిడి కలగడం వల్ల జారిన పౌడరే దివ్య డ్రెస్సులో మరుగు దొరికిన వైట్ యాక్స్ప్రెస్ పౌడర్ లో ఉండేటటువంటి నాచు లాంటి స్వాప్ దొరికిందని చెప్పాను కదా అది ఇక్కడే అంటుకుని ఉండాలి దివ్య డ్రెస్ లో మాకు దొరికిన సీవేజ్ వాటర్ డ్రాప్స్ దాని కారణం ఈ ప్లేస్ అయి ఉండాలి ఆ తర్వాత ఈ నేరో ప్యాసేజ్ లోనే దివ్య కిడ్నాపర్ తో ఉండాలి